కనుక 3 దినాలు ఎస్తేరు ప్రార్థన చేసిన రీతిగా నువ్వు కూడా ప్రార్థన చేయి. ప్రార్థనలో నువ్వు షైన్ అవుతావు. నీలో ఉంటున్న ఆ సమస్త బలహీనతలన్నీ తొలగించబడతాయి. నీలో తగ్గింపు వచ్చింది. నీలో అనేకమైన దుష్టాలోచనలు పోతాయి. ఉపవాస ప్రార్థనలో దేవునితో సహవాసం చేసే గొప్ప అద్భుతమైన లక్షణాలు నీలో పుడతాయి. దేవుడు నీతో ఉపవాస ప్రార్థనలో కనుక ఈ రోజు నుండైనా ఉపవాస ప్రార్థన సమయాన్ని నువ్వు కేటాయించుకో. ఎవడైతే ఆ యొక్క శాసనాన్ని తీసుకొచ్చిన ఏమండి వాడున్నాడు చూడండి, వాడినంట దేవుడు ఏం చేశాడు తెలుసా అండి? భూమి మీద లేకుండా చేసేసాడు. కారణం ఏందో తెలుసా? దేవుడు బిడ్డలకి ఎవరైనా వ్యతిరేకంగా లెగిస్తే, దేవునికి వ్యతిరేకముగా ఎవరైతే లెగిస్తే దేవుడు ఎవరిని క్షమించడు.